హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ తమ్నైల్లో చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. Yes, it's my birthday vlog. ఈ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలని నాకు 1% కూడా ఇంట్రెస్ట్ లేదు. అనుకోకుండా సెలబ్రేట్ చేసేసుకుంటున్నాను. The best surprise అని చెప్పొచ్చు. అది మాత్రం దివ్య వల్లనే. ఇంట్లో ఉన్న ఎవ్వరికి దివ్య వస్తుంది అన్న ఇన్ఫర్మేషనే లేదు. సడన్గా 12కి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్తే నా మైండ్ బ్లాక్ అయిపోయింది.
నాకేం తెలుసు నువ్వు అలా హ్యాండ్ ఇస్తావని. వస్తావేమో అని. నువ్వు ఇక్కడ ఇంకో కేక్ కట్ చేపి మినిమం ఒక 2 కేజీల కేక్ అన్నా కట్ చేపిస్తావని నేను ఒక పావు కేజీ తెచ్చాను బావా. మా అక్క బర్త్డే అయితే రానా నేను, సండే అయితే
మేము చేసేసాం. చేసి ఇంతమంది ఉన్నారని మీరు కూడా వచ్చారని తెలియదు.
నీదే తప్పు.
యాక్చువల్గా అన్నయ్య సందీప్ అన్నయ్య
రానంటావు అయితే
ఈ అని ఏడ్చింది కైవల్య, ఈ అని.
మీకు
దడుచుకున్నావు అమ్మ కైవల్య? ఒక నిమిషం, ఏం అర్థం కాలేదురా నిజంగానే. నిజంగానే ఏం అర్థం కాలేదు.
ఇట్లా కూర్చొని చూస్తుంది,
ఒకళ్ళమ్మడు ఒకళ్ళు వస్తున్నారమ్మా అసలు.
చూస్తుంది, ఫోన్ చూసుకుంటుంది. హ్యాపీ బర్త్డే అని అన్నా ప్లీజ్. ఇలా కైవల్య లేచింది.
ఇది ఇదిగోరా.
అదే కైవల్య, నీ కేక్ స్మాష్ ఈరోజు చేద్దామా? కేక్ స్మాష్ చేస్తావా? ఇట్లా పట్టుకొని
అర్ధరాత్రి నిద్ర లేపి ఏం బాగుతున్నావే నువ్వు?
యాక్చువల్లీ అది లెగుస్తున్నప్పుడు చూసాలే కానీ మళ్ళీ లేస్తే కొంచెంసేపు వాళ్ళు కూడా చూస్తాను.
తిందామా? ఇక్కడ ఉంది.
ఇక్కడే ఉంది. అరే లేకురా, యూట్యూబ్ స్టార్ అయిపోతావు మళ్ళీ లేకపోతే.
మరి ఎవరికి ఫోన్ చేయకుండా అది ఎంత బాగా వచ్చింది.
నాకు చేసింది సాయంత్రమే చేసింది ఒక ప్లాన్ తో.
అసలు వీళ్ళు ప్రీ ప్లాన్డ్ గా ఉన్నారు.
నీ దగ్గరకు వచ్చి నువ్వు పోయినప్పుడు కూడా అనలేదు అక్క.
అన్నా అన్నా
అదే మరి, అదే నాకు అసలు ఏంది ఇంత సడన్గా ఇంత గల్లంతు చేశారు.
సాయంత్రం చేసి వస్తాను 12.
వీళ్ళు బాగానే ప్రీ ప్లాన్. ఇప్పుడు ఏంటంటే మన తాళం ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండడం వల్ల వీళ్ళ పప్పులు ఉడికిని.
మరి అక్కడ
మేము బెల్లు కూడా కొట్టలేదు, ఇంకా తాళం తీసుకొని వచ్చేసాం.
నేను రమేష్ వస్తాడులే అని చెప్పి పైన గడి కూడా పెట్టకుండా తాళం ఒకటే ఏమని చెప్పా అమ్మని. తాళం తీసుకొని వచ్చేసారు.
వాళ్ళు లోపల తాళం తీసుకుని వచ్చారు.
పైన గడి కూడా పెట్టదు కాకపోయేసరికి.
అదేలే, అందరు నిద్ర
పైన గడి పెట్టుంటే దెబ్బకి బెల్లు కొట్టేవాళ్ళు, లేసేవాళ్ళు అందరూ.
అందరికి నిద్ర పట్టింది. అప్పుడు నిద్ర పెట్టేసరికి నాకు ఇంత గల్లంతు చేశారేందా అని నాకు భయం ఏది అసలు దివ్యాకి చిన్న అబ్బాయి ఫోన్ కృష్ణ ఫోన్ చేసిండు, నేను వస్తా తీసుకొని వస్తారా,
అక్క బజ్జీ. అరే వీడియోగ్రాఫర్
ఏడా ఆమె రావాలంటే 3 గంటలు పట్టింది బస్సులో నుంచి. మనం కారు అయితే ఒక గంటన్నరలో పోయేది.
కారే తీసుకొని పోతున్నాడు, నేను వస్తానమ్మా అన్నాడు.
బాబాయ్ ఫోన్ చేశాడు నాకు ఈవినింగ్, మీరెక్కడ వస్తారో అని నా భయం, మళ్ళీ నేను ఇటు వచ్చాక నాకెక్కడ ఫోన్ వచ్చిందా అని.
మధ్య మధ్యలో అప్డేట్స్. నేను దివ్య కోమా నించున్నాక
ఇందాక అన్నది కూడా మీరు వెళ్ళొచ్చుగా దివ్య దగ్గరికి, నువ్వంటే
ఎవరు? నేను అన్నా సాటర్డే రేపు నా బర్త్డే పెద్ద ఏమి
బాబాయ్
అందుకే నేను
ఉండదులే.
దివ్య ఎట్టా ఫుడ్ పెడతాను
నీకు గుర్తుందా మధ్యలో తర్వాత ఫోన్ చేసి ఈ రోజు వెళ్తున్నారా రేపు వెళ్తున్నారా మళ్ళీ అప్డేట్ కనుక్కున్నా.
ఆహా, ఓహో దానికా,
అన్నది. బాబాయ్ వాళ్ళ అందరిని తీసుకుపోవాలి, ఆ సింగిల్ బెడ్రూమ్లో అందరిని తీసుకుపోయి ఆడ పడుకోవాలా అని అన్నా నేను
అమ్మో.
లేకపోతే ఈరోజు చిన్ని బర్త్డే లేకపోయి ఉంటే నేనే మిమ్మల్ని ఖచ్చితంగా రమ్మని అనేదాన్ని కదా.
కోమాతో. ఎక్కడ పడుకుంటావు అక్కడ అందరం ఇంత ఇల్లుంటేనే
నేను ఇక్కడికి వస్తాననే అమ్మ అంత పెంట్ హౌస్ లో ఎక్కడ పడుకుంటావేంటి?
ఏంటమ్మా నీ మీద లేకుంటుందా?
వాన పడితే ఏం చేస్తావు మమ్మల్ని?
ఏం బాధపడదు, పెద్దగా వరుసగా పడుకోవచ్చు, ఏం కాదు.
అందుకే నా సాయంత్రం గుచ్చి గుచ్చి అడిగింది, అమ్మోళ్ళు ఈరోజు వెళ్తారా రేపు వెళ్తారా ఎప్పుడు వెళ్తారు?
దాదా నేను నిన్ను అడగలేదా రేపే అమ్మోళ్ళు రేపే వస్తారా అని నిన్ను అడగలేదా నేను?
అడిగింది విన్నా నేను కూడా.
రేపు ఈవినింగ్కే వస్తారా? రేపు ఈవినింగ్కి ఎందుకు, ఎల్లుండి నీ బర్త్డే కదా, రేపే వస్తారా? దా వీడియోగ్రాఫర్.
సో ఇప్పటి వరకు మా అందరి కన్వర్జేషన్స్ చూస్తే మీకు ఆల్రెడీ ఒక ఐడియా వచ్చి ఉంటుంది దివ్య రావడం అనేది ఎంత అన్ఎక్స్పెక్టెడ్ థింగో మా అందరికీ అని. ఒక్క సంధ్యక్కకి తెలుసు, సంధ్యక్క కూడా మా ఎవ్వరికి చిన్న క్లూ కూడా ఇవ్వలేదు తను వస్తుంది అని చెప్పి. దివ్య అంతా ప్రీ ప్లాన్గా సెట్ చేసుకుందనమాట. ఇంత ప్రీ ప్లాన్గా సెట్ చేసుకోవడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. ఏంటి అంటే లాస్ట్ ఇయర్ కూడా నా బర్త్డేకి ఇలానే సర్ప్రైజ్ చేద్దాం అనుకుంది, బట్ అది కుదరలేదు. అమ్మ నాన్నకి చెప్పింది ఇలా చిన్ని దగ్గరికి వెళ్తున్నాను బర్త్డే కానీ, వాళ్ళు అప్పుడు నందిగాంలో ఉన్నారు. అమ్మ నాన్న వాళ్ళు నాకు డైరెక్ట్గా ఏం చెప్పలేదులే కానీ బట్ ఇండైరెక్ట్గా హింట్స్ అయితే ఇస్తున్నారనమాట దివ్య వస్తుంది అని చెప్పేసి. నాకు ఎంతో కొంత ఐడియా ఉంది కాబట్టి దివ్య రాగానే లాస్ట్ ఇయర్ అయితే నేను సర్ప్రైజ్ అయినట్టు యాక్ట్ చేశాను, తర్వాత చెప్పాను అనమాట అమ్మ వాళ్ళు ఇలా హింట్స్ ఇచ్చారని. సో అందుకని ఈ ఇయర్ అసలు ఎవరికి ఇన్ఫామ్ చేయకుండా వచ్చిందనమాట. నేను దివ్యకి పర్సనల్గా ఫోన్ చేసి పిలిచానమాట. జూలై 6 మాది కెఫే ఓపెనింగ్ ఉంది నా బర్త్డే ముందు రోజు, దానికి రమ్మని చెప్పాను. బట్ ఫస్ట్ సాటర్డే అయ్యేసరికి తనకి హాలిడే కాదు, లీవ్ పెట్టుకోవాలి. సో లీవ్స్ ఇవ్వరు ఎందుకు అని చెప్పేసి నేను రాను. అండ్ సండే ఒక్కరోజే కదా, అప్ అండ్ డౌనే సరిపోతుంది, జర్నీ ఉన్నట్టు కూడా ఉండదు, నీ బర్త్డేకి కూడా రాను అనంది. నాకు బర్త్డే సెలబ్రేషన్స్ అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఫోర్స్ చేయలేదు, నీ ఇష్టం అని చెప్పేసి అన్నాను. సో సడన్గా వచ్చేసింది. తను ఒక్కతే వస్తే ఓకే, తనతో పాటు సంధ్యక్కని, బావగారిని అండ్ తను ఇంతకుముందు అమీర్పేటలో ఉన్న హాస్టల్లో ఫ్రెండ్స్ని అందరినీ ఒకేసారి తీసుకొచ్చేసరికి ఏం అర్థం కాలేదన్నమాట మాకు ఆ టైంలో.
అరే ఏంట్రా, అరే ఏంట్రా, ఏంట్రా?
కవేలో చూడటానికి.
ఇదేంట్రా ఎంతసేపు వస్తుంది?
ఓయ్ కైవల్య.
Happy birthday
Birthday.
Kaivalya.
Clap Kaivalya.
Kaivalya clap clap.
Claps కొట్టమ్మా.
ఈ నైఫ్ కనిపిస్తుంది. కైవల్య క్లాప్.
కైవల్య.
పునీత.
అర్రే అయిపోయిందిరా.
కైవల్య.
నాకు తెలుసు.
కట్ చేద్దామా?
కైవల్య కట్ చేస్తావా నువ్వు కూడా? కట్ చేయి.
అరే ఈరోజు నీ బర్త్డే కూడా కట్ చేసుకుందాం ఇద్దరం.
ఈరోజు మా అమ్మాయి బర్త్డే కూడా, 7th.
11th, 7th.
7th date, 11th month birthday.
Date 7.
ఆరారా
Kaivalya cut చేయి.
11వ నెల.
నించో.
కేక్ స్మాష్ అయిపోయింది ఇప్పుడు.
నీ డ్రెస్ కూడా లేదు.
నో నాన్న, దా ఇట్లా అమ్మ చేపట్టుకో.
అరే ముక్కులో నుంచి కూడా వచ్చిందిరా కైవల్య. అబ్బో కేక్ తినిపించిందిరా మీ మమ్మీ. ఏంది ఇది ఇట్టుంది?
అమ్మకు పెట్టు కైవల్య.
ఇంక పెట్టదురా అమ్మ, ఇంక పెట్టదురా. నువ్వు అటు చూసినా పెట్టదు, ఎటు చూసినా పెట్టదు. అమ్మ ఇంకా పెట్టదురా, జస్ట్ టేస్ట్ చూపించడం మాత్రమేరా.
నా చొక్కా కూడా వేసుకోలేదు. షర్ట్ వేసుకోవచ్చుకోపో, షర్ట్ వేసుకో.
ఇల్లి అదిగో ఏది ఇది?
రమేష్ రాలేదట్టుందా?
ఇదేదమ్మా?
రమేష్ చాలా బిజీగా ఉన్నాడు.
ఇదెవరు? ఇదెవరే?
అమ్మా దా.
టీగుడ్డు టీగుడ్డు టీ.
ఏ దివ్యరా.
నువ్వు చెల్లి పెట్టుకో ముందు, నాయనకు పెట్టు.
ఏ మీరు తీసుకురండి ముందు.
ఏ this the best surprise రారా.
అమ్మా నాన్న తీసుకురండి.
నిద్రపోయి ఉంటావు ఒక నిమిషం, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేదో హార్ట్ అటాక్ వచ్చేదో మీరు అరిచిన అరుపులకి.
బ్లాంక్ అయిపోయిందా?
బాబాయ్ కన్నా పిన్నికి వాళ్ళ పెట్టు. అది లగవలేదా పిండ?
ఇంకోసారి పెట్టాలంటే వీడియోలో
కైవల్య ఆను.
దా.
అరే అది కూడా నోరు తెరుస్తుంది.
Clap clap clap
ఫ్యానేసేయండి ఇంకా పప్పు చేస్తున్నా.
బాబాయ్ సరిపోతుందని అన్ని కొడుకు.
ఎందుకు అది డోర్ లాగినా సరిపోతుందా? వాడేడి?
రాజా కారులో పనుకుంటా, ఇక్కడ పనుకుంటే నిద్ర పట్టదని.
రమ్మని మరి ఎక్కడ కారు?
కింద పార్కింగ్ పనుకుంటా.
కార్లో ఎట్లా పడుకుంటారు?
వాళ్ళ కారే అలవాటు అంట.
వాళ్ళంతే పడుకున్నారు.
కైవల్య
పెట్టమ్మా.
రెడీయా?
కైవల్య.
హ్యాపీ బర్త్డే టు అరే ఇప్పుడు నీకు కూడా పెడతారా అందరూ?
కైవల్య.
అప్పుడే తుమ్ములు వస్తున్నాయి ఆమెకి.
అదిరా.
బర్త్డే తల్లి, చిట్టు తల్లి.
ఇక్కడ లైట్.
ఆహా, తాత తాత తాత.
ఇదిగో.
పెట్టించుకో పెట్టించుకో. తాత.
అరే కైవల్య, చిన్నమ్మ ఇందాక నుంచి దీన్ని నాకుదామని చూస్తుంది.
Happy birthday to you.
Time దొరికింది కదా. పండుగ చేసుకోరా కైవల్య.
ఇంకొద్దులేమ్మా.
మామూలుగా అయితే మీ అమ్మ అసలు పెట్టలేదులే.
తాతి తాతి.
ఏజ్ పెరిగే కొద్దీ బర్త్డేస్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది అని అంటే ఏంటో అనుకున్నాను. బట్ నాకు అది ఈ బర్త్డే నుంచే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అస్సలు ఇంట్రెస్ట్ లేదు బర్త్డే సెలబ్రేషన్స్ మీద కానీ ఈ బర్త్డే మీద కానీ. సో డ్రెస్ కూడా తీసుకోలేదు. అందుకే ఏదో కెఫే ఓపెనింగ్ నా బర్త్డే ముందు రోజు అవడం వల్ల హైదరాబాద్లో ఉన్నాను అండ్ మా వాళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ బట్ ఒకవేళ కెఫే ఓపెనింగ్ ముందు రోజు లేకపోయి ఉంటే నందిగాంలోనే ఏదో సైలెంట్గా అలా చేసుకునేదాన్ని. బట్ ఈ బర్త్డే మాత్రం నాకు నిజంగా చాలా స్పెషల్. ఎందుకంటే యాజ్ ఏ మదర్గా నాకు ఇది ఫస్ట్ బర్త్డే. అండ్ పెళ్ళైన తర్వాత ఫర్ the first time అటు అత్తయ్య వాళ్ళు అండ్ అమ్మ వాళ్ళు, అంటే అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సో నిజంగానే మెమరబుల్ అని చెప్తా. అత్తయ్య మామయ్య వాళ్ళు బావగారు వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. సో ఈ కేక్ కటింగ్ ప్రాసెస్లో అత్తయ్య వాళ్ళు కనిపించరు, బట్ రేపైతే కనిపిస్తారు.
అరే అది చీకుతుందిరా చిన్ని. ఇక్కడ ఇక్కడ అంటే పెట్టేటప్పుడు కానీ కేక్ బాగుంది, బాగుంది.
రమేష్ కొంచెం కెఫే వర్క్లో బిజీగా ఉన్నాడు. ఈరోజే కదా ఓపెనింగ్, రేపు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన బ్యాటర్స్ అండ్ ప్రిపరేషన్స్ చాలా ఉంటాయి కదా. సో దగ్గరుండి అవి చూసుకుంటున్నాడు అనమాట. దివ్య వస్తుంది, ఇలా కేక్ కటింగ్ ఉంటుందని ఐడియా లేదు కాబట్టి లేడు. ఒకవేళ దివ్య ఒక హాఫ్ అన్ అవర్ ముందు చెప్పినా కానీ ఆన్ టైం ఉండేవాడు ఈ సెలబ్రేషన్స్లో.
ఏందమ్మా?
యూత్ మొత్తం అంటించున్నారేంటి?
దా దా.
ఏ పుని, గుడ్ మార్నింగ్ మా ఫ్రెండ్స్. అది చొక్కా, ఇది నిక్కర్.
ఇప్పుడు నేను నీకు హ్యాపీ బర్త్డే చెప్పాలా, నువ్వు నాకు చెప్తావా? ప్రాసెస్ ఏంటి?
సోనీ ఒక ముక్క పెట్టాలి.
అది తీసుకొని
ఎవరు పెట్టలేదమ్మా.
వంశీ
కూర్చోండి, ఇద్దరు పక్కన కూర్చోండి. నీకు పెట్టండి. బావకి టైం పట్టింది, మీరు రాని మళ్ళీ లేట్ అయితే రావాలి. డాడీకి టైం పట్టింది. వస్తావా?
కూర్చో శ్రీను.
వస్తావా?
నేను కూర్చోనమ్మా.
ఏ మీరు రండి. మా అమ్మాయిని ఎవరో ఒకరు భుజం మీద కూర్చోబెట్టుకోండి.
భలే ఉన్నారు దివ్య.
ఏంటా చేసి
Thank you Hema, thank for the surprise.
కూర్చో, పసుపు గంధం వస్తున్నారు. ఏ కేక్ పెట్టరా మా వాళ్ళకి? పాపం హేమ ఏం తినలేదు, వర్షం పడుతుందని.
ఓమ్మా నీకు పెట్టట్లా కేకు?
మేము ముగ్గురం చికెన్ తిన్నాంలే కానీ హేమ తినలేదు.
అవునా, ఏం తినలేదమ్మా.
అమూల్ బేబీ.
అలా ఏం కాదు అమ్మాయి, సాటర్డే అని చికెన్ తినలేదు. మేము చికెన్ బిర్యానీ తిన్నాము. టిఫిన్ తెచ్చుకోవడానికి వర్షం పడ్డది. అంకితరా? అమ్మాయి పేరు అంకిత. అమ్మాయి తెలియదు కదా, వీళ్ళిద్దరు అంటే తెలుసు.
నా పేరు
ప్రత్యూష.
నువ్వేంటి సంకలో కూర్చొని?
మమ్మీ నీ బుక్ ఇవ్వు మమ్మీ ప్లీజ్. నీ బుక్ ఇవ్వు, నాకేస్తాను.
మా చెల్లి ఇట్లాంటి ప్లానింగ్స్ లో ఉంటది బాగానే.
నాన్నకు పెట్టు.
దివ్య వన్ వీక్ నుంచి ప్లాన్ చేస్తుంది.
పెట్టా, మీకు పెట్టలేదు అసలు.
పెట్టింది. ఈ చిన్న ఒకటి చీకుతుంది కానీ చీకట్లేదు.
మదా
ఓంటమ్మా ఓంటే.
కేక్ కావాలి.
ఎవరికి కావాలి కేక్?
కమాన్
పట్టమే.
అరే బావ ఒక ముక్క కొంచెం ఉన్నాడు రా, ప్లీజ్ ఒక ముక్క పక్కకు తీయండి.
తీసుకురా.
ఒక్క ముక్క చాలు.
ఎక్కువ ఉంచినా కానీ తిండు. అమ్మో పొట్ట వస్తుంది అంటాడు.
తీసుకురా.
కేక్ స్మాష్ చేస్తావా కైవల్య?
ఆహా కేక్ బాగుంది టేస్ట్.
అది నాకినా నాకి నాకు
అరే పడ్డదిరా.
కన్నమ్మ ఇదిగో.
అది వద్దు నాకు,
యమ్, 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 యమ్.
నేను చూస్తాను అంతే, రాదు.
రానని కూడా కాదు, ఇలా చూసేస్తాను.
కైవల్య అరే నీకు రా హ్యాపీ బర్త్డే.
అలా ఎత్తు ఎత్తు.
అరే రే వచ్చేట.
రాదు, జనం దగ్గర ఉంటే రాదు.
కైవల్యములు ఇటు ఇటు ఇదిగో
అది
Happy birthday రే, happy birthday.
happy birthday, happy 11th month birthday.
First time cake కోసిందమ్మా మా అమ్మాయి.
అమ్మ పెద్దవా కొంచెం బాగుంది అంటున్నా.
కన్నమ్మ బాగుందా?
బాగుందమ్మా.
రాదు రాదు.
ఆయ్.
అమ్మ వదిలే వదిలే.
ఎట్లా పెడుతుంది కేకలు, ఇట్లా పెడుతుంది.
పుష్ప డబుల్ రాయద్దా? అలే.
బావగారు ఎలక్ట్ కాలేదు, నేను ఫోన్ అటు తిప్పినా కానీ.
ఇప్పుడు అసలు లేచి రాను నేను చూసుకోవాలి. Ready ready.
చేతితో తీసుకుని ఏంటో చిన్న నోట్లో పెడుతుంది.
సరే, ఇది తీసుకో.
కైవల్య నాకు పెట్టమ్మా.
అది తీసుకో.
అది ఆమె కట్ట పెట్టు.
కైవల్య నాకు.
అది కింద తీసుకో, కింద తీసుకో.
కింద వద్దు కైవల్య.
ఆమెకు పెట్టు.
కట్ చేసి పెట్టుమా అమ్మ, నువ్వు కట్ చేసి పెట్టు.
ఇప్పుడు నీకా?
ఈ వీడియోకి నేను ఒరిజినల్ ఆడియో పెడితే నిజంగానే ఒక మినీ చేపల మార్కెట్ లాగా ఉంటుందన్నమాట. అంతా గోలగోలగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు కేక్ కటింగ్ అయిపోయింది, ఇంకా మేము వెళ్తాము అని చెప్పేసి ఒక్కటే పంతం పట్టుకొని కూర్చున్నారు. క్యాబ్ బుక్ చేసేసుకుంటున్నారు. టైం 12:30 అయింది. ముగ్గురు ఆడపిల్లల్ని అసలు ఈ టైంలో ఎలా పంపిస్తామని చెప్పి అమ్మ నాన్న ససేమిరా అంటున్నారు. మీరు అంతగా వెళ్ళాలి అంటే నేను డ్రాప్ చేస్తాను కార్ తీసుకొని అని నాన్న అంటుంటే వీళ్ళు అది కూడా ఓకే చేయట్లేదు. ఎందుకు అంకుల్ రిస్క్, ఈ టైంలో మీరు రావడం ఎందుకు, మేము క్యాబ్లో వెళ్ళిపోతాము అని అంటే అస్సలు ఊరుకోవట్లేదు. వాళ్ళు తగ్గట్లేదు, వీళ్ళు తగ్గట్లేదు. ఒక పావు గంట జరిగింది ఈ డిస్కషన్. ఈ పావు గంట అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారో మీరే చూడండి నెక్స్ట్ క్లిప్లో.
క్యాబ్ వెనకాలే వస్తారు.
ఏం కాలేదు.
అరే
వాడు వచ్చి చాలాసేపు అయింది అక్క, అరేడు అరేడు అని మెసేజ్ చేస్తున్నాడు.
వాడు మళ్ళీ వెయిట్ చేస్తే
ఏం కాదులే, మాకోసం అంకుల్ మళ్ళీ అక్కడ దాకా వచ్చి రావడం ఏంటి చెప్పు.
అక్క నువ్వు హెల్ప్ చేయకుండా వెన్నుపోటు వచ్చినట్లుంది.
ఈ టైంలో క్యాబ్ రాలేరా కదా, ఏం కాదులే.
వెళ్ళిపోతాం పన్నెండింటి అని చెప్పి మేము 2కి షో అయిపోయిన తర్వాత కూడా వెళ్తున్నాం కదా.
అంకులు పంపించరట.
మేము 2కి షో అయిపోయిన తర్వాత రూమ్కి వస్తాం. ఒకరోజు అయితే అక్కడ నుంచి కజిన్ డైమెన్షన్ నడుచుకుంటూ వచ్చాం.
అంటే వద్దంటే సరే ఆంటీ, కేక్ తీసేయండి అంకుల్ మీరే కాంప్రమైజ్ చేయండి.
రెడీ అయిపోయారు.
కైవల్యం నిద్ర వస్తుందా అమ్మ నీకు?
నాకు సంబంధం లేదు, వద్దనే చెప్తున్నా.
నువ్వు డోర్ ఓపెన్ చేయి.
అంకుల్ వద్దు అంకుల్, క్యాబ్
తాత.
అంకుల్ వద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్.
ఇక్కడే ఎక్కుతాం కదా అంకుల్, మేము వెళ్ళిన వెంటనే కాల్ చేస్తాం అంకుల్.
అంకుల్ మేము వెళ్ళిన వెంటనే కాల్ చేస్తాం.
ఏం కాదు, పంపించండి.
అంకుల్ వద్దు అంకుల్, క్యాబ్ వచ్చింది
వద్దమ్మా ఈ టైంలో
అంకుల్ భయపడాల్సిన అవసరం ఏముండదు అంకుల్.
అంకుల్, ఏం కాదు, మేము ఫోన్ మాట్లాడతాం.
వద్దా?
దివ్యకి వెళ్ళగానే చెప్తాం.
హెల్ప్ చేయి ఇట్లా.
ప్లీజ్ నెక్స్ట్ టైం రావాలా వద్దా?
సరే, లైవ్ షేర్ చేయండి.
మీకు లైవ్ లొకేషన్ పెడతాం అంకుల్ కావాలంటే.
లైవ్ షేర్ చేస్తాం.
లైవ్ షేర్ చేసి వాట్సాప్లో చేయండి, ఊబర్ ట్రాక్ కూడా చేయండి.
దివ్యకి షేర్ చేస్తా.
అక్క లాక్ ఓపెన్
మేము జాగ్రత్తగా వెళ్తాం అంకుల్,
అది లాక్ వేయలేదు రా, ఇట్లా తిప్పడమే.
గట్టిగా ఉండాలి అంతే, జస్ట్ ఊరికే తిప్పడమే.
ఇప్పుడు నాకు ఇది తెలియక ఆర్గ్యుమెంట్ చేశారు.
ఇందాక నుంచి అక్క లాక్ ఓపెన్
Bye bye.
Bye bye చెప్తుంది చూడు వాళ్ళ వెళ్ళు, వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళు. నేనైతే
అరే హ్యాండ్ వాష్ చేసుకో.
వద్దు.
పర్లేదు లెక్క డిషెస్ అన్నంటేరా.
నాకుంటే వెళ్తారా? అంటే హ్యాండ్ వాష్ చేసుకోండి అమ్మాయి.
నేను ఉండలేను. ఇదాన్ని
Bye bye.
So ఫైనల్గా వాళ్ళే గెలిచారు. క్యాబ్ వచ్చి కూడా 5 నిమిషాల పైన అవుతుంది. డోర్ లాక్ వేసి ఉందేమో అనుకుని డోర్ దగ్గర నుంచి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారనమాట. అది లాక్ వేసలేదని తెలుసుంటే కనుక ఖచ్చితంగా ఎప్పుడో తీసేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
ఫేస్ వాష్ చేసుకుని వెళ్ళిపోదాం.
ఎవరికి చెప్తున్నావు కైవల్య బాయ్?
ఇక్కడ పడుకుంటే పొద్దున్నే లేవాలి, అక్కడైతే 11ంటికి లేచినా లేచాక పని చేసుకోవాలి.
రాణిస్తారా హాస్టల్? ఎలా ఉందా?
గేట్ వేసేస్తారు, కొట్టాలి గేట్ కొడితే.
బాయ్.
సేమ్ క్యాబా?
వెళ్ళిపోతుందిరా.
అరే ఇందాక వచ్చిన క్యాబ్ ఏంట్రా?
అవునా?
జాగ్రత్త.
ఇక్కడెక్కడే ఉన్నట్టున్నాడు వీళ్ళు, మళ్ళీ వెంటనే బుక్ చేసేసరికి.
బాయ్
బాయ్
బాయ్, వెళ్ళిపోయారు. బాయ్. అర్రే వెళ్ళిపోయారా?
దీనికి జనం కావాలి,
వచ్చినంతసేపు ఉండలేదు.
బూ.
అవసరం ఇంకా.
వెళ్ళిపోయారమ్మా. పొద్దునైతే ఆయన చక్కగా ఆడుకునే వాళ్ళుగా కొంతసేపు.
చిన్నమ్మంది అన్నాలరా కైవల్య.
ఎందుకమ్మా ఇదేదో బాగుందిరా కైవల్య, తిరిగి తిరిగి నా మీద పడ్డారు. నాకు వాళ్ళు ఇందాకే చెప్పారు.
ఇంకాడికమ్మా ఇంట్లోకే.
వీడియో స్టార్టింగ్లో బర్త్డే వ్లాగ్ అని అన్నాను, కానీ ఈ కేక్ కటింగ్ ఎపిసోడ్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 15 మినిట్స్ పైన వచ్చింది. ఇంతకంటే ఎక్కువ లెంత్ పెడితే మీకు చూడటానికి ఇంట్రెస్ట్ రాదు. సో అందుకే ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ సెలబ్రేషన్స్ అన్నీ ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అంతవరకు స్టే ట్యూన్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ అన్నీ నెక్స్ట్ పార్ట్లో వచ్చే వీడియోస్ అనమాట. జస్ట్ ఒక గ్లిమ్స్ లాగా అలా పెడుతున్నాను. అండ్ దివ్య వాళ్ళ దొంగలాగా డోర్ ఎలా అన్లాక్ చేసుకుని వచ్చారో కూడా మీకు ఈ వీడియోలో యాడ్ చేయలేదు కదా. సో నెక్స్ట్ పార్ట్లో ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.